రాజు కోసం రూప ఎదురు చూస్తూ ఉంటుంది. రాజు నాకు కొత్తగా అనిపిస్తుంది, మళ్ళీ ఎప్పుడెప్పుడు నిన్ను కలుస్తానా అని ఎంతో కుతూహలంగా ఉంది రాజు. చూడు ఇంత సమయం అవుతున్నా నువ్వు ఇంకా రాలేదు. అదే కలవాలి రాజు అనగానే ముందుగా వెళ్ళి నా కోసం ఎదురు చూస్తూ ఉంటావు, కానీ ఇప్పుడు మాత్రం నీ కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను. రా రాజు త్వరగా రా అనే విధంగా మనసులో అనుకుంటూ ఎదురు చూస్తూ ఉంటుంది. గతంలో జరిగిన జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ చాలా సంతోషంలో మైమర్చిపోతూ ఉంటుంది. ఇంకా రావట్లేదేంటి, ఆ సౌండ్ ఎప్పుడెప్పుడు వినాలా అని అనిపిస్తుంది రాజు. బైక్ సౌండ్ నువ్వు ఎక్కడున్నా సరే నా గుండెల్లో మారు మోగిపోతుంది అనే విధంగా అనుకుంటూ చాలా చిలిపిగా సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక అంతలో రాజు రావడాన్ని గమనిస్తుంది. ఇప్పుడు వస్తున్నావు, ఉండు, వచ్చాక నువ్వు నన్ను ఏమని పిలుస్తావో నేను కూడా చూస్తాను. అమ్మాయి గారని పిలుస్తావా లేదంటే కోపంగా రూప అని పిలుస్తాడా, ఏం పిలుస్తాడో. రాజు పిలిచేంత వరకు నేను మాత్రం పలకను అని మనసులో అనుకుంటూ వెంటనే కామ్గా దీర్ఘంగా ఏదో ఆలోచిస్తున్నట్టు నిలబడి ఉంటుంది. అదే సమయానికి వెనుక వైపు నుండి రాజు వస్తాడు. అమ్మాయి గారు ముందే వచ్చినట్టున్నారు అని విధంగా అనుకుంటూ వెంటనే పక్కకు వచ్చి నిలబడతాడు. కానీ రూప మాత్రం ఏం తెలియనట్టు అలాగే దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఎలా మాట్లాడతాడు రాజు నాతో అని అనుకుంటూ ఉండగా అని అన్నా కూడా, ఓ నన్ను పిలవకుండా నేను వచ్చాను అని నువ్వు ఇలా సైగ చేస్తున్నావా, కానీ నేను అలా పలకను కదా అని మనసులో అనుకుంటూ వెంటనే రూప చూస్తూ ఉంటుంది. అని దగ్గగానే రూప కూడా చూడదు. ఇదే అమ్మాయి గారేంటి దగ్గినా చూడట్లేదు, ఇప్పుడు ఎలా? చూడట్లేదు కదా, అయితే ఏం చేయాలి? మాట్లాడాలని ఇష్టం లేదా, కలవాలని అంది, ఇక్కడికి వస్తే మాట్లాడట్లేదు. కొంపతీసి రాజు వెళ్ళిపోతాడా ఏంటి నేను చూడట్లేదని? అమ్మో అలా జరగడానికి వీల్లేదు అని మనసులో అనుకుంటూ వెంటనే ఇద్దరు కూడా ఒకేసారి చూడబోతూ ఉంటారు. ఇప్పుడు నేను వెళ్ళిపోతే మళ్ళీ వాళ్ళ ప్రేమ గెలవదు కదా, నేను కోపంగా పంతంతో ఉంటే వాళ్ళు కలవరు కాబట్టి ఇక నేనే మాట్లాడక తప్పదు అని మనసులో అనుకుంటూ వెంటనే ఇద్దరు కూడా అది అని అంటూ ఒకరికొకరు చూసుకోగానే ఒక్కసారిగా ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. అది వాళ్ళు ఎలాగైనా ఒకటి చేయాలి, అందుకే నేను మీ దగ్గరికి వచ్చాను. అవును రాజు, నువ్వు వాళ్ళని ఎలాగైనా ఒకటి చేయాలని వచ్చావు, నేను మాత్రం వాళ్ళ ప్రేమ మన ప్రేమ ఒకటి అవ్వడం కోసమే నేను వచ్చాను రాజు. మీరు మన విషయం గురించి మాట్లాడాలనుకుంటే ఇక్కడే ఆపేసేయండి, ఇక నేనే ఒకటి చేసి వాళ్ళిద్దరిని ఎలాగైనా ఒకటి చేస్తాను అని విధంగా అనగానే, ఆగురాజు ఆగాగు రాజు, సరే నేను ఆ విషయాల గురించి మాట్లాడను, కానీ వాళ్ళు ఎలాగైనా ఒకటి మనమే చేయాలి.
అందుకే కదా నేను మిమ్మల్ని కలవడానికి వచ్చాను. అసలు మీ దగ్గర ప్లాన్ ఉందా? ప్లాన్ ఉన్నట్టు నాకు కనిపించట్లేదు. నేను వెళ్ళిపోతాను. లేదు రాజు, మనమిద్దరం ఆలోచించి ఇద్దరిని ఒకటి చేయాలి. పెళ్లి చేయాలనుకుంటే నేను ఎలాగో అలా చేయగలను, కానీ పెద్దయ్య గారి అంగీకారంతోనే ఈ పెళ్లి జరగాలని అనుకుంటున్నాను. ఎందుకంటే నాలా వాడి జీవితం కాకూడదు కాబట్టి. అవును రాజు, కానీ నా పైన అత్తయ్య మావయ్య కోపంగా ఉండొచ్చు. వీళ్ళ పెళ్ళికి అంగీకరిస్తారా? వాళ్ళ పెళ్ళికి అమ్మ నాన్న అంగీకరిస్తారు. అయితే సరే రాజు, ఏదో ఒకటి చేసి ప్లాన్ ప్రకారం ఇద్దరిని ఒకటి చేద్దాం. ఇద్దరు కూర్చొని ఆలోచిస్తేనే కదా రాజు మనకి అర్థమవుతుంది. సరే మరి నేను వెళ్తాను అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే, ఇదేంటి నన్ను ఇలా వదిలేసి వెళ్ళిపోతున్నాడు అని అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటే, ఏంటి మళ్ళీ మీరు ఎలా వెళ్తారు? నేనా మార్నింగ్ వచ్చేటప్పుడు అదిగో అంత దూరాన క్యాబ్ ఆగింది, నేను అక్కడి నుండి ఇక్కడి వరకు నడుచుకుంటూ వచ్చాను. ఇక ఇప్పుడు ఎలాగో అలా వెళ్ళాలి. అయినా నువ్వు ఉన్నావు కదా రాజు, నువ్వు బైక్ తెస్తావు కదా, నీ బైక్ మీద వెళ్దాంలే అని అనుకున్నాను. అలా ఎలా అనుకుంటారు? అప్పుడంటే వెళ్ళారు, ఇప్పుడు కుదరదు కదా. అవునా, సరే నాకు చాలా పనులున్నాయి, నేను వెళ్తున్నానండి అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. నువ్వు వచ్చేదాకా నేను ఇక్కడే ఉంటాను రాజు, మీ ఇష్టం ఇక అది అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, నువ్వు ఎలా రావో నేను కూడా చూస్తాను రాజు, నువ్వు వచ్చి నన్ను తీసుకెళ్తావు నీ బైక్ మీదే అని మొండిగా అక్కడే రూప ఉంటుంది. ఇక అదే సమయానికి రాజు అక్కడి నుండి వెళ్తాడు. వెంటనే ఆగిపోయి, అమ్మాయి గారు అసలే మొండిగా బిహేవియర్ చేస్తారు, ఆ రోజు జరిగిన తప్పే ఈ రోజు జరిగితే ఎలా, మందరం విషయంలో ఒంటరిగా వదిలిపెట్టకూడదు అని అంటూ వెంటనే ఇక రాజు వెనుతిరిగి వస్తూ ఉంటే రూప చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. నన్నే వదిలేసి వెళ్తావా, ఉండు అని అంటూ వెంటనే ఎక్కడో వెళ్ళి దాక్కుని రాజు రాజు అనే విధంగా అంటూ ఉంటే, ఏమండి ఎక్కడ ఉన్నారండి, ఏమండి ఎక్కడ ఉన్నారు అనే విధంగా గట్టిగా రాజు అరుస్తూ ఉంటాడు. ఇక రూప మాత్రం రాజు రాజు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఏమండి ఎక్కడున్నారండి, ఏమైంది ఏమైంది అని అరుస్తూ ఉండగా అంతలో వెనుక వైపు నుండి రూప వస్తుంది. బాబ్ అని విధంగా అనగానే వెంటనే రాజు కొట్టేంత కోపంతో ఉంటాడు. ఇక పదండి అని అంటూ వెంటనే అలా వెళ్తూ ఉంటే ఇక రాజు అలానే చూస్తూ ఉండిపోతారు. నాకు తెలుసు రాజు, నువ్వు నా కోసం వస్తావని నాకు తెలుసు, అందుకే కొండంత ఆశతో ఉన్నాను, నా ఆశ ఫలించింది. ఈరోజు ఎలా వచ్చావో నా మనసులో ఉన్న ప్రేమను కూడా ఏదో ఒక రోజు నువ్వు అంగీకరిస్తావు, నాకు ఆ నమ్మకం ఉంది రాజు అని విధంగా అనుకుంటూ ఇక వెంటనే బైక్ ఎక్కబోతూ ఉంటే ఏంటి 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 కొత్త వరుస అనే విధంగా సాంగ్ ప్లే చేస్తూ ఉంటారు. రాజు ముందు వెళ్తూ ఉంటే రూప వెనుక వైపు వస్తూ ఉంటుంది. రాజును ఎంతో రొమాంటిక్గా చూస్తూ అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే రాజు మాత్రం కోపంగా బైక్ తీస్తూ ఉంటాడు.
నీ బైక్ ఎక్కాలంటే పెళ్ళికి ముందు ఇలాగే ఇలాగే సిగ్గుపడిపోతూ చాలా సంతోషపడిపోతూ ఉండేదాన్ని రాజు. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా అదే ఫీలింగ్ కలుగుతుంది, అదేంటో అర్థం కావట్లేదు అనే విధంగా అనుకుంటూ అచ్చం రాజు నడిచినట్టుగానే రూప నడుస్తూ అలా వెనుక వైపు వెళ్తూ ఉంటుంది ఎంతో సంతోషంగా. ఇక వెంటనే రాజు బండిని ఆన్ చేయగానే రూప వచ్చి రాజు వెనకాల కూర్చుంటుంది. రాజు కోపంగా ఉంటే రూప మాత్రం అలానే రాజునే చూస్తూ ఉంటుంది.